మిత్రులందరకు శుభ సాయంకాలం. శుభరాత్రి కథలలో భాగంగా ఈరోజు 28వ కథకు మీ అందరికీ శుభ స్వాగతం. ఈరోజు కథ పేరు యూకేజీలో ప్రవేశం కోసం మౌఖిక పరీక్ష. కథ పేరు ఇంత పొడుగ్గా ఉందని అని అనుకుంటున్నారా? ఇది వాస్తవంగా జరిగిన కథ కాబట్టి యూకేజీలో ప్రవేశం కోసం మౌఖిక పరీక్ష, ఇదే కథ పేరు. విందామా మరి? యూకేజీలో ప్రవేశం పొందడం అసాధ్యం అని భావించేటువంటి బెంగుళూరులోని ఒక పాఠశాలలో ఈ సంఘటన జరిగింది. ఆ పాపని అక్కడికి ఎందుకు తీసుకొచ్చారో ఆ చిన్నారికి తెలియదు. గదిలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయురాలు, ప్రిన్సిపాలు ఉన్నారు. ప్రిన్సిపాల్ ఒక స్త్రీమూర్తి. పాఠశాల ప్రిన్సిపాల్ పిల్లలతో ఆంగ్లంలో సంభాషించడం ప్రారంభించింది. ఇప్పటి వరకు రాసిన అన్ని ఇంటర్వ్యూల్లోనూ ఇది చాలా మరపురానిది. అది ఈ విధంగా జరిగింది. మీ పేరేమిటి అని అడిగింది ఆ పాపని. సీత. బావుంది, నీకు తెలిసిన విషయం ఏదైనా చెప్పు అడిగారు ఆవిడ. నాకు చాలా విషయాలు తెలుసు, నీకేం కావాలో చెప్పు అందా పాప. ఆమె ప్రవేశాన్ని తిరస్కరించడానికి ఇంతకంటే మంచి కారణం ఇంకోటి ఉండదు అని ఆమె తల్లిదండ్రులు భయపడ్డారు. కానీ సీత జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దేందుకు ప్రయత్నించగా ప్రిన్సిపాల్ ఆమెను ఆపారు. ఆ పాప వైపు తిరిగి, నీకు తెలిసిన ఏదైనా ఓ పద్యం లేదా కథ చెప్పు అని అడిగారు ప్రిన్సిపాల్. సీత మళ్ళీ ఆమెను అడిగింది, నీకేం కావాలి, పద్యమా లేక కథ? దానికి ఆవిడ, సరే అయితే దయచేసి ఒక కథ చెప్పు అంది ఆవిడ. నేను చదివిందా లేక నేను రాసింది వినాలనుకుంటున్నావా? సీత అడిగింది. ఆశ్చర్యపోయి, ఓహో, నువ్వు కథలు కూడా రాస్తావా అందావిడ. ఏ, నేను రాయకూడదా అంది పాప. ఇప్పుడు అక్కడున్న వారందరూ అవాక్కయ్యారు. కానీ ప్రిన్సిపాల్ ఆ సమాధానంతో ముగ్ధురాలైంది. ఆమె జీవితంలో ఇలాంటి కథ విని ఉండరు. సరే, నువ్వు రాసిన కథ చెప్పు అన్నారావిడ. సీత చెప్పడం ప్రారంభించింది. ఒకరోజు రావణుడు సీతను అపహరించి శ్రీలంకకి తీసుకెళ్లాడు. మొదటి సన్నివేశమే ఆకట్టుకోవడంలో విఫలమైంది. అయినప్పటికీ పాపని కొనసాగించమని ప్రిన్సిపాల్ ప్రోత్సహించింది. సీతను రక్షించడానికి రాముడు హనుమంతుని సహాయం కోరాడు. హనుమంతుడు కూడా రాముడికి సహాయం చేయడానికి అంగీకరించాడు చెప్పింది సీత. అప్పుడు హనుమంతుడు తన స్నేహితుడైన స్పైడర్ మ్యాన్ని పిలిచాడు. కథలో ఈ మలుపు ఎవ్వరూ ఊహించలేదు. ప్రిన్సిపాల్ మేడం ఆశ్చర్యంగా, ఎందుకు అని అడిగారు. ఎందుకంటే భారతదేశం శ్రీలంక మధ్య చాలా పర్వతాలున్నాయి. కానీ మన వద్ద స్పైడర్ మ్యాన్ ఉంటే అతని తాడుతో సులభంగా వెళ్ళొచ్చు కదా అని ఆ పాప ఉత్సాహంగా వివరించింది. అప్పుడు ప్రిన్సిపాల్, అదేమిటి, హనుమంతుడు ఎగరగలడు కదా అంది. అవును, కానీ అతని చేతిలో ఒకవైపు సంజీవని పర్వతం ఉంది కాబట్టి అంత వేగంగా ఎగరలేడు అంది సీత. చాలా విశదమైన విషయంలా సీత తన అందమైన స్వరంలో సమాధానం చెప్పింది. అందరూ బిత్తరపోయారు. గదంతా నిశ్శబ్దంగా అయిపోయింది. కొంచెం సేపటికి సీత, నేను చెప్పనా వద్దా అని అడిగేసింది ప్రిన్సిపాల్ని. దానికి ప్రిన్సిపాల్, ఆహా లేదు చెప్పు చెప్పు. అప్పుడు హనుమంతుడు స్పైడర్ మ్యాను ఇద్దరూ శ్రీలంకకు వెళ్ళి సీతను రక్షించారు. సీత ఇద్దరికీ కృతజ్ఞతలు చెప్పింది. ఎందుకు చెప్పింది అడిగారు ప్రిన్సిపాల్. మీకు ఎవరైనా సహాయం చేసినప్పుడు మీరు కృతజ్ఞతలు చెప్పాలి అని గబగబా చెప్పి తన కథను కొనసాగించింది సీత. అప్పుడు సీత హల్క్ని పిలవమని హనుమంతుడిని అడిగింది. ఈసారి మళ్ళీ అందరూ ఆశ్చర్యపోయారు. అందరూ ఆసక్తిగా వింటున్నారని ఆమె గ్రహించి, ఇప్పుడు సీత అక్కడుంది కదా, తనని సురక్షితంగా రాముడి దగ్గరకు తీసుకెళ్ళడానికి ఆమె హల్క్ని పిలిచింది. సీతని మోసుకెళ్లేందుకు శక్తివంతమైన హల్క్ని పిలవాలి అన్న ఆ పాప ఆలోచన ఆ ప్రిన్సిపాల్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఆమె ఆసక్తిగా అడిగింది, అదేమిటి హనుమంతుడు సీతను మోయగలడు కదా? దానికి సమాధానంగా సీత ఇలా అంది, అవును, కానీ అతనికి ఒక చేతిలో సంజీవని పర్వతం ఉంది, మరో చేతితో స్పైడర్ మ్యాన్ కూడా పట్టుకోవాలి కదా. సీత తన చేతులతో అభినయిస్తూ తన ఉద్దేశాన్ని చెప్పింది. ఆ గదిలో అందరూ నవ్వు ఆపుకోలేకపోయారు. ఈసారి అమ్మ సర్ది చెప్పింది, అది సంజీవని పర్వతం తల్లి అని. సరే, వాళ్ళందరూ ఇండియాకి బయలుదేరినప్పుడు నా స్నేహితుడు అక్షయ్ని కలిశారు. సీత కథ చెప్పడం కొనసాగించింది. అరే, అక్షయ్ అక్కడికి ఎలా వచ్చాడు? ప్రిన్సిపాల్ నవ్వుతూ అడిగింది సీతని. ఎందుకంటే ఇది నా కథ కాబట్టి నేను ఎవరినైనా అక్కడికి తీసుకురాగలను అని పాప నమ్మకంగా చెప్పింది. ప్రిన్సిపాల్ గారికి కోపం రాలేదు గాని తర్వాత ఏమవుతుందన్న దానికోసం ఆత్రంగా ఎదురుచూసింది. అప్పుడు సీత ఇలా అంది, తర్వాత అందరూ ఇండియాకి బయలుదేరి బెంగళూరులోని మెజెస్టిక్ బస్ స్టాప్లో దిగారు అని చెప్పింది. ప్రిన్సిపాల్ మళ్ళీ అడిగింది, వీళ్ళు మెజెస్టిక్ బస్ స్టాప్లో ఎందుకు దిగారు అని. ఎందుకంటే వాళ్ళు దారి మర్చిపోయారు. హల్క్కి ఒక ఆలోచన వచ్చి డోరాకి ఫోన్ చేశాడు అని చెప్పింది సీత. మళ్ళీ ఈ డోరా ఎవరు? గదిలో ఉన్న వారిలో ఇంతకు ముందు ఈ కార్టూన్ పాత్ర గురించి ఎవ్వరూ వినలేదు. గదిలో ఉన్న వారిలో కొందరు ఇంతకు ముందు ఈ కార్టూన్ పాత్ర గురించి ఎవ్వరూ వినలేదు. అప్పుడు మాత్రమే మొదటిసారి డోరా గురించి వాళ్ళందరూ తెలుసుకున్నారు. డోరా ఒక కార్టూన్ కథలో పాత్ర అని, పర్యటనలు, మ్యాపులను సూచించడంలో ప్రసిద్ధి చెందింది అని, కథలో ఆమె పాత్ర అందరికీ దారి చూపించడమేనని వాళ్ళు గ్రహించారు డోరా పాత్ర ద్వారా. ఆ తర్వాత సీత ఎలా కొనసాగించింది. డోరా వచ్చి సీతను మల్లేశ్వరం 5వ క్రాస్కి తీసుకువెళ్ళింది. అంతే అంది సీత చిరునవ్వుతో కథ ముగిస్తూ. మల్లేశ్వరం 5వ క్రాస్ ఎందుకు? ప్రిన్సిపాల్ అడిగింది. ఎందుకంటే సీత అక్కడే ఉంటుంది కాబట్టి. ఆ సీతను నేనే కాబట్టి అని ఆమె ఉద్వేగంగా చెప్పింది. ప్రిన్సిపాల్ ముచ్చటపడి చిన్నారిని ఆలింగనం చేసుకుంది. ఆమెకు యూకేజీలో ప్రవేశం లభించింది. డోరా బొమ్మను బహుమతిగా అందించింది. పిల్లలు మాటలు నిజంగా మనని ఎంతో ఆశ్చర్యపరుస్తాయి. కానీ మనం వారి యొక్క సృజనాత్మకత అనే రెక్కల్ని కత్తిరించేస్తాం పెద్దవాళ్లుగా. వారి దృక్కోణం నుండి కాకుండా మనం చూసే విధంగా వారు పనులు చేయాలని ఆశిస్తాం. చూసారా, రామాయణంలో సీత కథని ఈ చిన్నారి సీత ఎలా మలుచుకుందో. ఈ ప్రపంచంలో ప్రతి అమ్మాయికి అబ్బాయికి వారి యొక్క సొంత విషయాన్ని వారంతట వారు స్వేచ్ఛగా చెప్పగలిగే స్వేచ్ఛను మనం ఇద్దాం. అలా వారి కలలు నెరవేరుతుంటే చూసి సంతోషిద్దాం. బాగుంది కదా ఈ కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ మిత్రులందరికీ షేర్ చేయమని కోరుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభరాత్రి.